పర్టికులర్లీ స్పెసిఫిక్ అట్లా ఉండదండి. బట్ ఒక జెనెటిక్ అసోసియేషన్, కొన్ని స్పెసిఫిక్ జీన్స్ ఉన్నాయి. ఆ జీన్స్తో డైరెక్ట్గా మనకు గాల్ బ్లాడర్ స్టోన్ రావాలని లేదు. బట్ ఏంటంటే కొలెస్ట్రాల్ సెక్రీషన్ పెరగడము, లేకపోతే బైల్ యాసిడ్ డెఫిషియన్సీ, ఇవన్నీ రిస్క్ ఫ్యాక్టర్స్ పెరుగుతాయి అన్నమాట. వాటితో మనకు స్టోన్ ఫార్మేషన్ రిస్క్ అన్నట్టు పెరుగుతుంది. బట్ డెఫినెట్లీ కొన్ని ఫ్యామిలీస్లో క్లస్టరింగ్ చూస్తాము. అంటే ఫ్యామిలీలో వాళ్ళ లైక్ మదర్కు ఉంది, నాకు కూడా స్టోన్ వచ్చింది అన్నట్టు ఒకటి చూస్తాము కామన్గా. ఎథనిసిటీ ఆల్సో, కొన్ని స్పెసిఫిక్ పాపులేషన్స్ ఉంటారు వాళ్ళకు బై నేచర్, అంటే స్పెసిఫిక్ వెస్టర్న్ కంట్రీస్లో కానీ మన ఇండియాలో లైక్ నార్త్ ఇండియన్స్లో gall bladder stones are common compared to south అలాగనమాట. So ethnic variation, genetic variations and hereditary, ఈ మూడిటి వలన కొంచెం మనము ఫ్యామిలీస్లో ఒక క్లస్టరింగ్ ఆఫ్ కేసెస్ అన్నట్టు చూస్తామండి.
ఓకే. ఇందాక ప్రెగ్నెన్సీ విమెన్స్కి నోటీస్ చేశారు, వాళ్ళని కూడా ప్రస్తావించారు. మరి వాళ్ళల్లో ఈ ప్రమాదం ఎంత శాతం ఉంటుందంటారు? వచ్చే ప్రమాదం ఎంతవరకు ఉంటుంది?
ప్రెగ్నెన్సీలో గాల్ బ్లాడర్ స్టోన్స్ చాలా కామన్ అండి. ఓకే, స్పెసిఫిక్ ప్రెవలెన్స్ అన్నట్టు ఎక్కడ చదవలేదు. But usually most of the stones ఇవి ఉన్నప్పుడు ఏసిమ్టమాటిక్ ఉంటాయి అన్నమాట. అంటే రెగ్యులర్గా రూటీన్ యాంటీనేటల్ స్కాన్స్ చేస్తారు కదా, అందులో స్టోన్స్ అన్నట్టు బయటపడతాయి. సిమ్టమ్స్ అన్నట్టు చాలా తక్కువ. అండ్ ఇవి బయటపడితే యూజువలీ మనకు థర్డ్ ట్రైమెస్టర్, అంటే last few weeks of pregnancy or delivery అయిన తర్వాత మనకు బయటపడతాయండి.